అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
దోశలు నాకు చాలా ఇష్టమైన టిఫిన్ అండి. నేను ఇది వరకు చాలా dosa recipes చేశాను. వాటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఈరోజు నేను ఎంతో డెలిషియస్ అయిన ఒక స్ట్రీట్ స్టైల్ dosa recipe చూపించబోతున్నాను. ఇది paneer cheese dosa. సో ఇంకెందుకంటే ఆలస్యం, రండి ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా paneer filling కోసం ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఆరు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేసి రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ మీరు మీ స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మీరు చూస్తే ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి చిన్న మంట పైన వేయించుకోవాలి. ముప్పై నుంచి నలభై సెకండ్ల తర్వాత మసాలాలన్నీ డ్రై అవుతాయి. ఇప్పుడు రెండు వందల గ్రాములు పన్నీర్ని తీసుకుని తురుముకోవాలి. మీకు కావాలి అనుకుంటే చేతితో కూడా పన్నీర్ని మ్యాష్ చేసుకోవచ్చు, కానీ తురుముకుంటే మంచి టెక్స్చర్ వస్తుంది. పన్నీర్కి మసాలాలన్నీ పట్టేట్టు బాగా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, paneer మసాలా ఎంత కలర్ఫుల్గా, ఎంత అట్రాక్టివ్గా ఉందో. ఈ స్టేజ్లో సీజనింగ్ని ఒక్కసారి చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు dosa వేసుకోవడానికి తవా కానీ dosa వేసుకునే పెనం కానీ వేడి చేసుకుని dosa పిండిని కొద్దిగా వేసి దోశని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిని dosa పైన అంచుల్లో వేసుకోవాలి. Dosa ఒక పక్క కాలిన తర్వాత తిప్పుకొని రెండో పక్క కూడా కాల్చుకోవాలి. Dosa రెండు పక్కల కాలిన తర్వాత మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన ముందుగా చీజ్ని తురుముకోవాలి. మీరు మీకు కావాల్సినంత చీజ్ని తురుముకోవచ్చు. నేను ఇక్కడ మాట్సరెల్లా అండ్ చెడర్ చీజ్ కాంబినేషన్లో ఉన్న చీజ్ని వాడుతున్నాను. మీకు కావాలంటే ప్రాసెస్ చీజ్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ముందుగా చేసుకున్న paneer ఫిల్లింగ్ని మధ్యలో పెట్టుకుని అన్ని పక్కల సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. paneer ఫిల్లింగ్ పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ కొద్దిగా చీజ్ని పైన తురుముకుంటున్నాను. మీకు అంత చీజ్ వద్దకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు దోశని సగంలోకి ఫోల్డ్ చేసి పదిహేను నుంచి ఇరవై సెకండ్ల వరకు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. దీనివల్ల లోపల ఉన్న చీజ్ మెల్ట్ అవుతుంది.
అంతే అండి, ఎంతో tasty and delicious paneer cheese dosa ready అయిపోయింది. మీరు దీన్ని నార్మల్గా ఇలానే తినేసేచ్చు, లేకపోతే ఏదైనా సైడ్ డిష్తో కూడా తినచ్చు. నేను ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయండి. దోశని ఇప్పుడు నేను మధ్యలో కట్ చేస్తున్నాను చూడండి. చీజ్ ఎంత బాగా మెల్ట్ అయిందో చూడ్డానికి చాలా యమ్మీగా చాలా గార్జియస్గా ఉంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.